ఈరోజు మనం కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయం చదువుదామండి. ఇట్లు దుర్వాసురుడు భూలోకము మొదలైన సమస్త లోకములు తిరిగి రక్షణము పొందలేక శీఘ్రముగా హరినిలయమైన వైకుంఠమునకు చేరెను. దూర్వాసురుడు ఇట్లు ప్రార్థించెను: జగన్నాథ, బ్రాహ్మణప్రియ, మధుసూదన, సుదర్శన చక్ర సంభవమైన మంటలు నాపై పడకుండా రక్షింపుము. ఓ విష్ణు, సూర్యకోటి సమాన కాంతి గల ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది. నివారించుము స్వామి, నివారించుము. నీ భక్తుడైన అంబరీషునకు శాపమిచ్చిన పాతకమునకు నాకు ఈ శిక్ష తగియే ఉన్నది. వేల కొలది బ్రాహ్మణులలో నేను బహుపాతకుడను, కాబట్టి నన్ను రక్షించుము. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణుని పాదము ఉండలేదా? భృగు మహర్షి హరిని పాదముతో వక్షస్థలమందు తన్నెను గదా. కాబట్టి అట్లే నా పాతకమును కూడా నీవు సహించవలెను. ఈ ప్రకారము విష్ణుమూర్తి ముందు దూర్వాస మహాముని సాష్టాంగ నమస్కారము చేసిన వాడై, ఓ స్వామి, నన్ను రక్షించమని అనేక మారులు దూర్వాసురుడు పలికినవాడాయెను. అంత హరి నవ్వుచూ ఇట్లనియను: దూర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అను మాట నిజమే. మీ వంటి వారు మిక్కిలి దేవతలయే అగుదురు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్ శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. జటలతో గూడి భ్రుకుటి కుటిలమైన నీ ముఖమును జూచినచో ఎవ్వరికీ భయము కలుగదు. మీ వంటి వారు స్వభావమునకు వికారమును కలుగనివ్వరు కదా. నేను మనోవాక్యముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చెయ్యను. ఆ సంగతి నీకు తెలిసినయే ఉన్నది కదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతి యుగమందు నేను అవతరించుచుందును. దూర్వాస, నీవు సాధు నిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణము లేని శాపమునిచ్చితివి. అంబరీషుడు మనోవాక్యముల చేత శత్రువునకును అపకారమును జేయదు. సర్వభూతముల యందును నన్ను భావించుచు చరాచరములందంటను నన్ను జూచుచుండును. అట్టి వానిని వృధాగా నీవు అనేక బాధలు పెట్టితివి. ఇది నీకు తగునా? నీవు భోజనమునకు వచ్చెదనని చెప్పిపోయి సకాలమునకు రాలేదు. నీకు అనుష్ఠానమున్నచో చేసుకొనవచ్చును, కాని అట్టి స్థితిలో నీవు అతనికి అనుజ్ఞయు ఇవ్వలేదు. కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశి పారణ ముఖ్యకాలమునకు చేసెను. ఉదక పానమందేమి దోషమున్నది? ఉపవాస కాలమును నీరు త్రాగుట దోషము కానేరదు. బ్రహ్మచర్యాదులకు ఆహారము నిషిద్ధమైనప్పుడు ఉదక పానము విహితమయ్యుండగా దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషము జరిగినది?
నీకేది సందు దొరకక దానొక తప్పుగా చేసుకుని శాపమిచ్చితివి గాని విచారించినా అది దోషము అగునా? అప్పటికీ నిన్ను అనేక విధములుగా ప్రార్థించినా నీవు కోపమును తగ్గించుకొనలేక తన్ని దూరముగా పోగానే బ్రాహ్మణ ప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయము పొంది తన హృదయాంతర్వాసి అయిన స్వయం ప్రభువైన నన్ను శరణు వేడెను. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునను తలంపుతో రాజు హృదయమునందున్న నేను ఈ పది జన్మల శాపమును అంగీకరించి తిని. రాజు నీవు శాపమిచ్చుటియే ఎరుగడు, వినలేదు. నీవు శాపమిచ్చు సమయమున రాజు అయ్యో బ్రాహ్మణాపకారము గలిగినదే, ద్వాదశిని విడిచినా హరిభక్తి లోపించునను భయంతో జలపారణ చేసి తిని. దానితో బ్రాహ్మణ తిరస్కారమాయను గదా. హరి నన్నెట్లు కాపాడుదువు అని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనసు ఉంచి ఇతర విషయములు మరచి తన శరీరమును తానెరుకగా యుండెను. ఇట్లుండగా నీవు శాపమిచ్చితివి. శాపమందు నీవు మీనము కూర్మము మొదలైన పది జన్మలు గమ్ము అని చెప్పితివి. అప్పుడు భక్తుల బాధలకు నివర్తకుడైన నేను అతని హృదయమందు నివసించి అతని చెవి వలన నీవిచ్చిన శాపమును వినుచు భక్తునికి అన్యాయముగా శాపము గలిగెను కదా, దీనినెట్లు చేయుదును అని ఆలోచించి తిని. బ్రాహ్మణుని మాటను సత్యముగా చేసి తినినా భక్తునికి అనిష్టము గలుగును. శాపమును నివారించి తినేని బ్రాహ్మణ వచము అసత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమగుటకు భక్త రక్షణమగుటకు ఆలోచించి నీవిచ్చిన శాపములను నేను స్వీకరించి తిని. భక్తులకు కలిగిన అంతులేని మహా కష్టములన్నింటినీ నేను హరింతును. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతములయందు సమబుద్ధి కలవాడు. అట్టి విషయమును ఎరింగియుండుయు నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదములందు దేశమును బట్టి కాలమును అనుసరించి ముఖ్యముగా వయస్సును చేసుకొని జాతిని అవలంబించి ఆశ్రమములను విశేషములుగా చేసుకొని మనుష్యులకు వివిధ ధర్మములు చెప్పబడినవి కదా. పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతికంతకు కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను మనుష్యులందరూ విడవకూడదు. రెండు వక్షములందును మనుష్యులందరికీ ఏకాదశి నాడు భోజనమాచరించకూడదని వేదములందు పరమధర్మము విధించబడినది. అట్లుగాక భుజించిన ఎడల దోషము చెప్పబడియున్నది. ద్వాదశిని విడిచినచో ఏకాదశిని విడిచిన దోషము సంభవించును. కాబట్టి నా భక్తి లోపించునను భయంతో వాడు జలపారణము చేసెను.
ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి గదా. అంతటా విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరుచునంతలో దూర్వాసుని మాట అసత్యము బొందించదగదు అని తలచి నేను చక్రమును పంపితిని. అనగా శాపమిచ్చినా గ్రహించువారు లేరుగాన శాపము వృధాయగునని తలంచి నివారించు భావముతో చక్రమును పంపితిని. బ్రాహ్మణోత్తమా, దుఃఖించకము. అంబీరుసుని విషయమై నీవిచ్చిన శాపము నాకు వరమాయెను. నేను ఈ రూపములను ధరించి అవతారములను ఎత్తవలసియున్నది. నేను ఈ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణము కొరకు శంఖాసురుణ్ణి సంహరించుటకును మనువును రక్షించుటకును పెద్ద చేపనగుదును. దేవదానవులు సముద్రమును మదించు తరిణి సముద్రమందు మునిగిన మందర పర్వతమును నా వీపున ధరించుటకు తాబేలునగుదును. హిరణ్యాక్షుణ్ణి సంహరించుటకును భూమిని ఉద్ధరించుటకును నీలాద్రితో నల్లకొండతో సమానమైన పందిని అగుదును. హిరణ్యకశిపుని సంహరించుటకు క్రోధ జ్వాలల చేత దిగంతముల వ్యాపించుచు వికృతుడనై మనుష్య సింహమునగుదును. లోకత్రయమును జయించి బలిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును వామనుడిగా పొట్టివాడునగుదును. క్షత్రియ నాశనము కొరకు మహాబలముతో కూడిన క్రూర కర్మయుతుడనై పరశురాముడను పేరుగల బ్రాహ్మణుడనగుదును. రావణుని సంహారం కొరకు ఆత్మజ్ఞాన శూన్యుడనై రాముడను రాజును అగుదును. యదువంశమందు ఆత్మజ్ఞానము గలిగియు గోపికాముఖుడునై రాజ్యము లేని కృష్ణుడనగుదును. కలియుగమందు పాపమోహము కొరకు బుద్ధుడను దితి కుమారుడనై పాషాండ మార్గోపదేశినగుదును. కలియుగాంతమందు విప్రశత్రుఘాతకుడనైన బ్రాహ్మణుడనగుదును. ఇట్లు నాకు పది జన్మలు గలుగును. ఈ పది అవతారములు వినివారికి పాతక నాశనములగును. ఇది శ్రీ స్కంద పురాణే కార్తీక మహత్యే షడ్వింశాధ్యాయ సమాప్తః.